హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Stylish Star hair salon. ఎప్పుడైనా సరే సొంతంగా షాప్ కొనుక్కొని అందులో మంచి ఒక పెద్ద సెలూన్ షాప్ పెట్టాలని ఎప్పటి నుంచో కోరుకున్నాను దేవుణ్ణి. నిజంగా జరిగితే కనుక నాకు ఎంత ఇష్టమైన దేవుణ్ణి ఆ షాప్లో పెట్టి ఫస్ట్ ఆ దేవుణ్ణి నా కొత్త షాప్లో పెడదామని ఎప్పటి నుంచో అనుకొని అయ్యా కొనుక్కున్నాను అనమాట. నా కొత్త షాప్లో సొంతంగా కొనుక్కొని ఫస్ట్ ఈ దేవుడితోనే షాప్ ఓపెన్ చేద్దామని మనస్ఫూర్తిగా అనుకొని దేవుణ్ణి మొన్న గుడికి వెళ్ళాను, ఎక్కడ చిన్న తిరుపతి, అక్కడికి వెళ్ళి కొన్నాను అనమాట. నా ఫస్ట్ సొంతంగా కొనుక్కున్న షాప్లో ఈ దేవుణ్ణి పెట్టి ఓపెన్ చేద్దామని. ఎప్పటికైనా సరే సొంతంగా నా డబ్బులతో సొంతంగా షాప్ కొనుక్కొని అందరూ పెద్ద కటింగ్ షాప్ పెట్టాలి దేవుని దగ్గర మరీ మరీ కోరుకుంటున్నాను. నిజంగా అలా జరిగితే నా ఫస్ట్ సొంత షాప్లో ఓపెనింగ్లో ఈ దేవుడి ఫోటో తీసుకెళ్ళి నాకు నచ్చిన ప్లేస్లో పెట్టుకుంటాను. నిజంగా దేవుడి ఆశీస్సులు ఉండాలి నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది నిజంగా జరగాలి. Super super super. అదే.